Hi, welcome to Cinema Poster. మరో ఇంట్రెస్టింగ్ ఫిలిం అప్డేట్తో మీ ముందుకొచ్చింది మీ favourite channel cinema poster. Megastar Chiranjeevi Janasena పార్టీకి 5 కోట్లు విరాళాన్ని అందించారు. హైదరాబాద్ ముంచితాల్లో vishwambhara షూటింగ్ లొకేషన్కు సోదరుడు నాగబాబుతో కలిసి వెళ్లిన janasena అధినేత పవన్ కళ్యాణ్కు చెక్కు రూపంలో ఈ విరాళాన్ని అందజేశారు. ఈ సందర్భంగా chiranjeevi పాదాలకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకున్నారు పవన్. దీనికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. చాలా రోజుల తర్వాత ముగ్గురు మెగా బ్రదర్స్ ఒకే ఫ్రేమ్లో కనిపించడం అభిమానులకు ట్రీట్ అని చెప్పాలి. ఇదే సందర్భంలో విశ్వంభరలో మెగాస్టార్ ఎలా కనిపించబోతున్నారో అనే దానిపై కూడా క్లారిటీ వచ్చింది. ఇప్పటి వరకు vishwambhara షూటింగ్ స్టిల్ బయటికి వదలలేదు, ఇప్పుడు బయటికి వచ్చింది. పవన్తో భేటీ సందర్భంగా రిలీజ్ చేసిన ఫోటోల్లో చిరు లుక్ ప్రత్యేకంగా ఆకర్షించింది. విశ్వంభరలో భీమవరం దొరబాబు పాత్రలో కనిపించనున్నారు చిరు. ఇప్పుడు బయటికి వచ్చిన స్టిల్ ఆ పాత్రదే. మెడలో చైన్, బంగారు వర్ణ కళ్ళజోడు, కలర్ఫుల్ చొక్కాలో కనిపించారు చిరు. లుక్ చాలా యంగ్గా ఉంది. హెయిర్ స్టైల్ కూడా చాలా బాగా కుదిరింది. అన్నయ్య మాస్టర్ సినిమాల వైబ్ని గుర్తుకు తెచ్చింది. మొత్తానికి చిరంజీవిని వింటేజ్ అవతార్లోనే ప్రజెంట్ చేస్తున్నాడు వశిష్ఠ. ప్రస్తుతం షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. యూవీ క్రియేషన్స్ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ చిత్రం త్రిష హీరోయిన్గా అలరించనున్నారు. వచ్చే ఏడాది సంక్రాంతి బరిలోకి రానున్న ఈ సినిమాను వశిష్ఠ చాలా ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫిలిం కంటెంట్ కోసం మా cinemaposter ఛానల్ను వాచ్ చేస్తూ ఉండండి.